Pawan కళ్యాణ్ ఊహించుండరు ఒక సర్వే తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి నెగిటివ్ మార్కులు వేస్తుందని Pawan కళ్యాణ్ ఊహించుండరు. మరి ఈ సర్వే ఎవరు చేశారో నాకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దాని ఆధారంగానే నేను చెప్తున్నా. Pawan కళ్యాణ్ గారు కూడా Chandrababu నాయుడు గారి మాదిరిగా ఒక సర్వే చేయించుకున్నారు అనేది వైరల్ అవుతున్న అంశం. అయితే ఆ సర్వేలో ఏంటి, కొంతమంది ఎమ్మెల్యేల మీద రిమార్క్స్ ఎక్కువగా ఉన్నాయి, అంటే వాళ్ళు సరిగ్గా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి ఉండట్లేదు, అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాల్లో వాళ్ళు అవినీతికి పాల్పడుతున్నారు అనేది ఒక ఆ సర్వే నిర్ధారించిందట. అది ఎవరు ఏంటని ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక నివేదిక రూపంలో తయారు చేసి Pawan కళ్యాణ్ గారికి ఇచ్చిందట. అది చూసి Pawan కళ్యాణ్ గారు అవాక్ అయ్యారట, షాక్ అయ్యారట. ఏంటి, ఎందుకంటే Janasena అంటేనే నిజాయితీకి ప్రతిరూపం, నిజాయితీకి నిలువుటద్దం అంటారు. అందులోని ఎమ్మెల్యేలు కూడా అలాగే ఉండాలి అని Pawan కళ్యాణ్ గారు కోరుకుంటారు. కానీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నారు అని తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు, అందులో నో డౌట్. కాకపోతే దాని మీద యాక్షన్ అయితే ఉంటుంది. Pawan కళ్యాణ్ గారు సైలెంట్గా అయితే ఉండే రకం కాదు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా, కాకపోతే ఆయన సినిమా హీరో కాబట్టి రకరకాల పనులు ఉంటాయి, బిజీ బిజీగా ఉంటారు. ఇప్పుడు ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి, థియేటర్ సంబంధించి ఆ అంశంలో ఉన్నారు కాబట్టి, అలాగే రేపు ఇప్పుడు జూన్ నెల కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి రేపు పన్నెండవ తేదీన ఈ విజయోత్సవ సభ కూడా నిర్వహించుకోబోతున్నారు కాబట్టి ఇది అయిపోయిన తర్వాత మాట్లాడదామన్నారట, చర్చిద్దామన్నారట. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ గారికి ఉన్న ఇరవై మంది ఎమ్మెల్యేలు, ఎందుకంటే ఈయన ఈయనతో కలిపి ఇరవై ఒకటి, వాళ్ళల్లో ఎవరు ఇలా ఉన్నారు ఏంటనే రిపోర్ట్ అయితే తెప్పించుకున్నారు. ఇప్పుడు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ ఉంటుంది ఏంటనేది కూడా ఎమ్మెల్యేల్లో ఒక భయం అయితే మొదలైంటే ఏది ఏమైనా జూన్ పద్నాలుగవ తేదీని అనుకుంటా మేబీ ఒక సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయించారట. అఫీషియల్కి ఇంకా డేట్ ప్రకటించలేదు. మరి అది జరుగుద్దో లేదో తెలియదు, లేదంటే అంతర్గతంగా కూడా సమావేశం పెట్టుకోవచ్చు, అది అఫీషియల్గా చెప్పాలని రూలే ఉంది. కాకపోతే తర్వాత ఎలా ఉంటున్నాయి చర్యలు అనే దాని మీద తర్వాత యాక్షన్ ప్లాన్ ఏంటనే తెలుస్తుంది.